భారతీయులకు వర్క్ పర్మిట్లను రద్దు చేయాలి, విషం కక్కిన బంగ్లాదేశ్ ఇంకిలాబ్ మోంచా. విద్యార్థి నాయకుడు ఇంకిలాబ్ మోంచా నేత షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతో బంగ్లాదేశ్లో పరిస్థితులు ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. హాదీ హత్య నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వంపై మండిపడుతున్న ఇంకిలాబ్ మోంచా తాజాగా భారతీయులపై విషం కక్కింది. బంగ్లాదేశ్లో ఉన్న భారతీయుల వర్క్ పర్మిట్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తుంది. ఈ మేరకు యూనస్ ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేసింది. హాదీ హత్యకు న్యాయం చేయాలని కోరుతూ ఇంకిలాబ్ మోర్చా పలు డిమాండ్లు చేసింది. తమ నాయకుడి మరణానికి కారణమైన నిందితులను, వారికి సహకరించిన వారిని 24 గంటల్లో అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసింది. బంగ్లాదేశ్లో నివాసం ఉంటున్న భారతీయుల వర్క్ పర్మిట్లను వెంటనే రద్దు చేయాలని కోరింది. షేక్ హసీనాను అప్పగించేందుకు భారత్ నిరాకరిస్తే ఆ దేశంపై అంతర్జాతీయ న్యాయస్థానంలో కేసు వేయాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు తన ఫేస్బుక్ ఖాతాలో దీనిపై పోస్ట్ చేసింది. ఈ సందర్భంగా సోమవారం భారీ ఎత్తున ఆందోళనకు పిలుపునిచ్చింది ఇంకిలాబ్ మోంచా. భారత్ వ్యతిరేకి అయిన 32 ఏళ్ల ఉస్మాన్ హాదీపై డిసెంబర్ 12న ఢాకాలో కాల్పులు జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన హాదీ అతన్ని మెరుగైన వైద్య చికిత్స కోసం సింగపూర్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆయన 18న మరణించాడు. హాదీ మరణ వార్త తెలియగానే బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. పలు మీడియా సంస్థలు అవామీ లీగ్ పార్టీ కార్యాలయాలపైన, హిందూ ఇండ్లపైన, హిందూ దుకాణాలపైన భారీ ఎత్తున అల్లరి ముక్కలు దాడి చేశాయి. ఈ క్రమంలో హాదీని హత్య చేసిన ఇద్దరు వ్యక్తులు భారత్లోకి ప్రవేశించినట్టు బంగ్లాలో మీడియా కథనాలు వచ్చాయి. అయితే నిన్న బంగ్లాదేశ్లోని ఢాకా పోలీసులు కూడా హాదీ హత్య కేసులో ముఖ్యమైన ఇద్దరు నిందితులు భారత్కు వెళ్ళిపోయారనేసి ప్రకటన చేశారు. కానీ దీనిపై భారత్ తీవ్రంగా ఖండించింది. భారత్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా ఎవరు మా దేశంలో బార్డర్ దాటి ఎవరు మా దేశంలోకి రాలేదు అనేసి బంగ్లాదేశ్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టింది. పొరుగున ఉన్న దేశంపై నిందలు వేయడం, మీడియాలో కథనాలు ప్రచురించడం ఇది మంచి విషయం కాదనేసి, ఇది భారతదేశ ప్రజలను రెచ్చగొట్టే విధంగా మీ వ్యాఖ్యలు చేష్టలు ఉన్నాయనేసి భారత్ తీవ్ర స్వరంతో దీన్ని తీవ్రంగా ఖండించింది.